ఓం పవిత్రం చరితం యస్యాః పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై తస్యై దేవ్యై నమో నమః. ఓం శ్రీం శారదా దేవ్యై నమః. శ్రీ శారదాదేవి, శ్రీ శారదామాత అమృతవాక్కులు. నాయన, ఈ మానవ జన్మ అతి దుర్లభమైనది. ఈ జన్మలోనే భగవత్ సాక్షాత్కారము, ఆత్మ సాక్షాత్కారము పొంది ఈ జన్మను ధన్యము చేసుకో. భగవత్ సాక్షాత్కారము పొంది ఆ భగవత్ చింతనలో, ధ్యానములో ఆనందముగా గడపడమే ఈ జీవితానికి పరమావధి నాయన. నాయన, కష్టాలు, దుఃఖాలు, కడగండ్లు వస్తూనే ఉంటాయి, కానీ అవి శాశ్వతంగా నిలబడవు సుమా. వంతెన కింది నీళ్లల్లాగా అవి దొర్లిపోతూనే ఉంటాయి. ఎన్నడూ భయపడవద్దు. నీకు ఒక అమ్మ ఉంది, నీకు ఒక కన్న తల్లి ఉంది అని ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండు. గురుదేవులకు అంటే భగవాన్ శ్రీరామకృష్ణ దేవులకు శరణాగతుడవై ప్రార్థించు. నీకు కష్టాలు కలిగినప్పుడు, దుఃఖము కలిగినప్పుడు, దారి తెన్ను కానరాక చీకటిగా అనిపిస్తున్నప్పుడు నీ హృదయం అంతరాళములో నుంచి నీ ఆవేదనను, ఆర్ద్రతను, పరితాపాన్ని గురుదేవుల ముందు నివేదించు. మనస్ఫూర్తిగా, నిజాయితీగా కన్నీళ్లు పెట్టుకొని నీ మొర ప్రభువు పాదాల ముందు ప్రకటించు. ఆయనకు నీ దుఃఖాన్ని తెలియజేస్తే, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే తప్పకుండా గురుదేవులు శ్రీరామకృష్ణులు నిన్ను దీవిస్తారు, నీ కష్టాలు తొలగిస్తారు. నాయన, దుర్లభమైన మానవ జన్మ దొరికింది. దీనిని ఇంద్రియ భోగాలలో, ఇంద్రియ లంపటంలో వృథా చేయకుండా భగవద్ధ్యానములో, భగవత్ చింతనలో, భగవత్ సేవలో గడిపిన వ్యక్తి జీవితమే ధన్యమైంది. ఇతరులకు శాంతిని, ఆనందాన్ని ఇవ్వగలిగినప్పుడే ఈ జన్మకు సార్థకం నాయన.
ప్రతి మనిషికి దయ, కరుణ, ప్రేమ ఉండాలి. దయలేని వాడిని మనిషి అనవచ్చునా? ప్రపంచంలోని దుఃఖాలను, దీన దుఃఖితుల కష్టాలను తొలగించడానికి కష్టపడి సేవ చెయ్యి నాయన. భగవాన్ శ్రీరామకృష్ణులు సర్వధర్మ సమన్వయం చేయడానికి వచ్చారని ఎంతోమంది అంటారు. కానీ నా భావం ఏమిటో తెలుసా? ఆయన సర్వమత సాధనలు కావాలని చేయలేదు. స్వేచ్ఛగా, స్వతంత్రంగా, సహజంగా అవి చేశారు. నా దృష్టిలో భగవాన్ శ్రీరామకృష్ణుల ముఖ్య బోధన ఏమిటో, ముఖ్యమైన బోధన తెలుసా? అది త్యాగం. త్యాగం, త్యాగం, త్యాగం. కామినీ కాంచనాల త్యాగం, ఇంద్రియ భోగాల త్యాగం, స్వార్థము, హింస, ద్వేషము, అసూయ ఇలాంటి దుర్గుణాల త్యాగం చేయమని వారు జీవించి చూపించారు. అలాంటి మహోన్నతమైన త్యాగము చరిత్రలో ఎక్కడైనా కని విని ఎరుగామా నాయన? వారు అంత మహోన్నతమైన త్యాగస్వరూపులు, తపోస్వరూపులు కాబట్టి మనం ఈరోజు హాయిగా ఆనందంగా జీవిస్తున్నాం. శ్రీరామకృష్ణులే చెప్పేవారు, ఎవరైతే నన్ను శరణు పొందినారో వారిని నేను తప్పకుండా రక్షిస్తాను. ఆఖరి క్షణమైనా సరే వారిని ముక్తిధామానికి తీసుకుని వెళ్ళిపోతాను, తీసుకెళ్తాను, ముక్తినిస్తానని చెప్పేవారు. కామార్పుకూర్లో ఒకసారి వర్షాకాలంలో చేపలు వర్షపు నీటిలో తేలియాడుతూ ఉంటే పిల్లలు ఎంతోమంది వాటిని కొడుతూ పట్టుకుంటున్నారు. ఒక చిన్న చేప గురుదేవుల పాదాల చుట్టూ తిరుగుతూనే ఉంది. వారు ఒక చోటు నుంచి తమ ఇంటికి వస్తూ ఉంటే ఆ చేప తమ కాళ్ళ చుట్టూ తిరుగుతుండడాన్ని చూసి శ్రీరామకృష్ణులు ఏమన్నారో తెలుసా తమ శిష్యులతో? నాయనల్లారా, ఈ చేపను కొట్టవద్దు, ఈ చేపను చంపవద్దు, అది నా పాదాలను ఆశ్రయిస్తూ ఉంది చూసారా అన్నారు. ఒక చిన్న చేప మీద ఎంత కరుణ ఆ భగవంతునికి, నీపై కరుణ లేదా? కాబట్టి హే జీవాత్మ, హే జీవుడా, హే మానవ, నా పుత్రులారా, నా బిడ్డలారా, శరణాగతి పొందండి, శరణాగతి పొందండి, శరణాగతి పొందండి. మీరు ఎంతో తపస్సు చేశాము, సాధన చేశాము అనవచ్చు, కానీ మహామాయ దారి అడ్డు తొలగనిదే ఎవ్వరికీ కూడా ఈ మాయను దాటి వెళ్ళి ముక్తిని పొందడం సాధ్యము కానే కాదు. కావున శరణాగతుడవు కమ్ము, శరణాగతుడవు కమ్ము, శరణాగతుడవు కమ్ము.
ఒక్క మాట చెబుతాను, నీకు మనశ్శాంతి కావాలంటే నాయనా, నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరుల తప్పులు ఎంచవద్దు. నీ తప్పులను నీవే తెలుసుకొని ఆ తప్పుల్ని సరిదిద్దుకో. సమస్త ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరూ పరాయివారు కారు నాయనా, అందరూ నీవారే. ఎవ్వరూ పరాయివారు కారు నాయనా, అందరూ నీవారే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీ శారదా రామకృష్ణార్పణమస్తు.